హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు కొత్త బాధ్యతలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు కొత్త బాధ్యత. ఇక ఏపీలో పేదరిక నిర్మూలన కోసం చేపట్టిన పీ ఫోర్ అంటే public private people partnership programme బాధ్యతలను ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు అప్పగించింది. ప్రతి ఉద్యోగికి సగటున మూడు క్లస్టర్లు కేటాయించింది. ఒక లక్ష ఎనిమిది వేల మూడు వందల పదకొండు మంది రెండు పాయింట్ పద్నాలుగు లక్షల క్లస్టర్లలోనే ఇరవై ఒకటి పాయింట్ యాభై ఆరు లక్షల బంగారు కుటుంబాల బాధ్యతలను చూడాల్సి ఉంటుంది. మార్గదర్శులతో క్రమం తప్పకుండా సంప్రదింపులు జరుపుతూ బంగారు కుటుంబాలకు సాయం అందేలా చూడాలి.